ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
అప్పుడు సుగ్రీవుడు మెల్లగా తేరుకున్నాడు. హనుమా, నువ్వు మంచి మాటకారి, ఎందుకంటే మాటలలో మధురమైనటువంటి స్వచ్ఛమైనటువంటి మాటలాడేటువంటి వాడు హనుమంతుడు. వ్యాకరణ పండితుడు కూడా. అసలు భాషలు కూడా స్వామి నుంచే పుట్టాయని చెప్తారు. అటువంటి మాటలతో ఎవరినైనా కూడా వశం చేసుకోగలడు. అందుకని హనుమా, నీ మాటలతో మాయలో పడిపోతారు వాళ్ళు, ఎదుటి వాళ్ళంతా కూడా బుట్టలో పడిపోతారు. నీకు నీ రూపాన్ని మార్చగలటువంటి విద్యలు కూడా నీకు వచ్చు కదా. కనుక నువ్వు వేదం చదువుకునేటువంటి బ్రహ్మచారి రూపంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఎలాగో ఇక్కడ నీ గురువైనటువంటి మతంగమని ఆశ్రమం ఉంది కాబట్టి ఆయన శిష్యుడని కూడా నువ్వు చెప్పుకో. మెల్లగా మాటలు కలుపుతూ వాళ్ళు ఎవరో కనుక్కో. వాళ్ళు మా అన్న పంపినటువంటి వాళ్ళైతే ఉపాయంగా వాళ్ళను దారి తప్పించు. మా అన్నయ్యతో సంబంధం లేని వాళ్ళైతే వాళ్ళను నా దగ్గరికి తీసుకురా. అటువంటి వాళ్ళ సహాయం మనకి పనికి కూడా రావచ్చు కదా అన్నాడట సుగ్రీవుడు. ఈ మాటలు వినేసరికి హనుమంతుడిలోనటువంటి చాకచక్యం బయటకు వచ్చేసింది. ఎందుకంటే పొగుడుతూనే స్వామి అట్లా పొంగిపోతే చెప్పాం కదా, అట్లా శాపగ్రస్తుడు కదా, ఎవరైనా పొగిడితే హనుమంతుడిని ప్రార్థన చేస్తే మన దుఃఖమంతా తీసేస్తాడు. అందుకే మనం ఎన్ని మాటలు హనుమాన్ చాలీసా చేస్తూ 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 హనుమంతుడిని పూజిస్తూ హనుమంతుడిని చూస్తూ హనుమన్ నామాన్ని చెప్పే కొద్దీ మనకు మంచిది. కానీ పొంగిపోతాడు, అనుగ్రహిస్తాడు ఆయన. అట్లా ఉంది ఆయనది ఆ రూపం అటువంటిది. ఆయన ఒక వేద విద్యార్థిగా వెళ్ళి రకరకాల ప్రశ్నలు వేస్తూ వాళ్ళతో మాటలు కలపడానికి ప్రయత్నించాడు. కానీ హనుమంతుడు ఎంత ప్రయత్నించినా ఆ కొత్త వాళ్ళు అవుననరు కాదనరు, నవ్వి ఎంత ఊరికే ఉన్నారు వాళ్ళిద్దరు కూడా. దాంతో తోడు వాళ్ళు తన ప్రతి మాటను, ప్రతి చర్యను, ముఖావళి కళను చాలా లోతుగా గమనిస్తున్నారని హనుమంతుడికి అర్థమైపోయింది. నా మాటల అర్థాన్ని, నా మాటల యొక్క వ్యాకరణాన్ని, నా మాటల యొక్క మధురతను వీళ్ళు నాలో దూరి నిజంగా చూస్తున్నారేమో, వీళ్ళు అసలు ఏమీ మాట్లాడటం లేదు, భయంగా ఉంది వీడికి, సంతోషంగానూ ఉంది ఈ పండితుడికి.
ఎందుకు వీడిని అన్నామంటే పండితుడుగా ఉన్నాడు కాబట్టి, ఇప్పుడు సద్యానికి వేద విద్యార్థిగా ఉన్నాడు కాబట్టి. అందుకని ఏమీ అర్థం కాలే. అసలు వీళ్ళని లోతుగా నేను అర్థం చేసుకోవాలా, వీళ్ళ విచారంగా వెళ్ళి నేను కనుక్కోవాలని నేను వస్తే నా విచారంగా వీళ్ళు కనుక్కుంటున్నారు నాకు తెలియకనే, నేనెవరు ఏమిటి అని చెప్పేసి. అసలైన మాయావేష వేసుకొని వచ్చానని కనిపెట్టారేమో. కానీ తాను భయపడలేదు, తన మాటలు ఆపలేదు. మాటల మధ్యలో వాలి సుగ్రీవుల గురించి ప్రస్తావించి చూశాడు. అయినా వాళ్లలో మార్పు రాలేదు. ఏమైనా కొంచెం మార్పు వస్తే వాలి తట్టేమో అనుకోవచ్చు అని అనుకున్నాడు, కానీ రాలేదు. హనుమంతుడికి మాత్రం వాళ్ళలోని పెద్దవాణ్ణి చూస్తున్న కొద్దీ ఎందుకో తెలియదు కానీ గుండె కరిగిపోతున్నట్లుగా ఉంది. చూస్తూనే ఒక మాదిరిగా అయిపోతుంది, గుండె కరిగిపోతున్నది. ఆ పెద్ద ఆయన్ని చూస్తున్న దాంట్లో వాళ్ళ ఇద్దరు ఆజానుబాహుణ్ణి చూస్తూనే, అంటే రాముణ్ణి చూస్తూనే. అందుకని వాలి సుగ్రీవుల వైరం గురించి సూటిగా చెప్పేసి తాను సుగ్రీవుని మంత్రి వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడినని, మంత్రబలం వల్ల మారువేషంలో తమ దగ్గరికి వచ్చానని నిజం చెప్పేశాడు. తట్టుకోలేక ఇక ఆ స్వామిని చూస్తూనే, పెద్దవాణ్ణి చూస్తూనే దాంట్లో ఆయన మనస్సు ఏమైందో పులకించిపోయి లోపలదంతా నిజం చెప్పేశాడు. అదే రాముడి యొక్క గొప్పతనం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.